మాది ఆలమూరు మండలం సారు, మోతుకూరు గ్రామం అండి. 25 ఎకరాలు సేమ్ చేస్తున్నాం సారు. 5 లారీలు ధాన్యం తోలండి. 21,50,000 రూపాయలు రావాలండి. 21,50,000 రూపాయలు రావాలండి. ఆర్బీకే తోలిన కాడి నుంచి ఇప్పుడు రూపాయలు లేదండి. ప్రతి ఊరికి రూపాయి రూపాయి కట్టుకుంటూ వచ్చామండి. ఎక్కడి నుంచి తేవాలండి? కానీ ఈ సిస్టమ్ కాకుండా మాకు ఏం రైతు ఏ మిల్లుకి కాలితే ఆ మిల్లుకి అమ్ముకునేలాగా ఉండాలండి. ఆ సిస్టమ్ తీసుకురావాలని కోరుకుంటున్నామండి. ఉంటాం సార్.
మాది కోనసీమ జిల్లా ఆలమూరు మండలం మోతుకూరు గ్రామం అండి. ఏప్రిల్ నెలలో తోలేమండి దాన్ని. ఇప్పుడు ఇంకా డబ్బులు పడలేదండి. అప్పుడు సంవత్సరం నుంచి చేలుకి పెట్టుబడి పెట్టి ఉండొచ్చామండి. ఆ పెట్టుబడి ఆ వడ్డీలు గట్రా పెరిగిపోతున్నాయండి. ధాన్యం డబ్బులు పడలేదు మాకు. ఇప్పుడు మూడో కొత్త పంటకి వెళ్తానికి మార్గం కాపాడతలేదండి. ఆ ధాన్యం డబ్బులు పడతాను కానీ కొత్త పంట వేసే అవకాశం మాకు కాపాడతలేదు. పాత అప్పులు కడితేనే కానీ కొత్త అప్పులు ఇచ్చేలాగా ఎవరో కాసు కనపడతలేదు. కొత్త గవర్నమెంట్ చొరవ చేసి డబ్బులు బేగా వేయవలసిందిగా రైతులు చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నామండి. గత ప్రభుత్వం ఒక 5 సంవత్సరాలు చాలా ఇబ్బంది పెట్టిందండి ధాన్యం కొనడానికి రైతుల్ని. ఆ ఇబ్బందులు ఈ గడిచి ఇప్పుడు కొత్త గవర్నమెంట్ ఆ ఇబ్బందులు లేకుండా ధాన్యం కొనుగోలు గట్టా సులువుగా కొనేలాగా, డబ్బులు టైం చేసేలాగా, వ్యవసాయాన్ని వదిలేసేలా కాకుండా చేసుకునేలాగా గవర్నమెంట్ని బట్టి రైతు ఎదరికెళ్తాడండి. గవర్నమెంట్ చొరవ చేసి డబ్బులు బేగా వేసి చేస్తే కొత్త పంట వేస్తానికి ఎదరికెళ్తామండి. పాత అప్పులు తీసుకుని మళ్ళీ కొత్త పెట్టుబడి పెట్టుకుంటాం. కొత్తగా వచ్చిన చంద్రబాబు నాయుడు గారు దీన్ని గమనించి గత ప్రభుత్వం చేసిన తప్పులు ఈ గవర్నమెంట్ చేయకుండా రైతుల్ని కదా ఆనుకుని చూసుకుని జాగ్రత్తగా చూసుకుంటే అండి వ్యవసాయం ఊడ్చగలుగుతాం, లేకపోతే వ్యవసాయం వదిలేస్తారు అనుకున్నామండి. అది అంతా గవర్నమెంట్ మీద ఆధారపడి ఉంటుంది. దయచేసి గవర్నమెంట్ని కోరుకుంటున్నాం. రైతులు చాలా ఇబ్బంది పడిపోతున్నారు. మా ఊర్లోనే 70 మంది రైతులకి డబ్బులు పడలేదండి. అవి చూసి చేయవలసిందిగా చంద్రబాబు నాయుడు కోరుకుంటున్నాం.
అంబేద్కర్ జిల్లా, కోనసీమ అంబేద్కర్ జిల్లా.
అండి. నా పేరు ఎట్లపల్లి శ్రీనివాసరావు అండి. మాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం మోతుకూరు గ్రామం. మా చేను వచ్చి 7 గ్రామంలో ఉంది. మా మిస్సెస్, మా అమ్మగారిది, మా పాపలది, మా నాన్నగారిది కలిపి దగ్గర దగ్గర 15-16 లక్షల వరకు మేము ధాన్యం తోలాము రైస్ మిల్లుకి. ఆ రైస్ మిల్ తోలడానికే ఎంతో ప్రయాసపడి తోలాము. ఆ రోజు ట్రాక్టర్ ఉంటే జట్టు ఉండదు కాదు, జట్టు ఉంటే ట్రాక్టర్ ఉండదు కాదు. ఈ ఆన్లైన్ సిస్టమ్ వల్లనే ఒక్కో ట్రాక్టర్ రోజు 2 రోజులు ఆ మిల్లు దగ్గర ఉండిపోవడం, ఆ ఏదో కష్టపడి ఏదో తోలాము వదిలించుకున్నాం ఒంట్లోకి ధాన్యం తోలి ఈ రోజు మేము 1వ తారీఖు తోలాము. ఈవేళకి నెల 20 రోజులు అయింది. 21 రోజుల్లో పడతాయన్న డబ్బులకి ఇప్పుడు వరకు నెల 21 రోజులు అయిందండి. అంటే నెల లేట్ అయిపోయింది. ఈ డబ్బులు పడక మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎందుకంటే మేము ఎంతో పెట్టుబడి పెడితే కానీ ఈ పంట అనేది చేతికి రాదు. ఒక్కొక్క ఎకరానికి పండించాలంటే ఈవేళ 40,000 పెట్టుబడి అవుతుంది. మాకు వచ్చి 50,000 60,000 వస్తాయి. ఆ 40,000 పెట్టుబడి కూడా ఈవేళ మా దానికి వడ్డీ అయిపోయి మేము కట్టే పరిస్థితి చాలా దాటిపోతుంది. మాకు ఇంకా మిగిలిది అనేది ఏమో కనపడతలేదు. ఇంకా ఈ గవర్నమెంట్ ఇలా ఏదో మారిందని చెప్పి ఈ ఏం చెప్తున్నా, డిఎం గారు చెప్పినా ఏం చెప్పినా 4 రోజులు 3 రోజులు 4 రోజులు 3 రోజులు అని చెప్తున్నారు తప్ప డబ్బులు అయితే ఇంకా పడలేదు. మీరు దీని మీద దృష్టి సారించి మాకు రైతులందరికీ వెంటనే డబ్బులు మంజూరు చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నామండి. ఇది చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే ఒక రైతు ఒకసారి డిసప్పాయింట్ అయిపోయి వ్యవసాయం మానేసాడు అంటే ప్రతి ఒక్కసారి ఏ క్రాప్ వాళ్ళు ఇవ్వడం మొదలు పెడతారు. ఆ తర్వాత ఫుడ్ అనేది మన అందరికీ నిత్యావసర వస్తువు. దీన్ని ఎఫెక్ట్ అయితే తర్వాత ప్రపంచం ఎఫెక్ట్ అయ్యే టైపు ఫుడ్కి ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. అందుకని ఈ రైతు సమస్యలు ముందుగా మీరు పరిష్కరించాలని కోరి ప్రార్థిస్తున్నాను.
నా పేరు గొడితే అప్పుల చౌదరి అండి. మాది మోతుకూరు గ్రామం, ఆలమూరు మండలం, కొత్తపేట నియోజకవర్గం అండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. నేను 40 ఎకరాలు కౌలు చేసి చేస్తున్నానండి. నాకు ఇప్పుడు వరకు ధాన్యం డబ్బులు పడలేదు. 2 నెలలు అవుతుంది ధాన్యం తోలి, ఇప్పుడు వరకు ధాన్యం డబ్బులు రాలేదు. అదంతా గవర్నమెంట్ గారు దయించి మా మీద రైతుల్ని ధాన్యం డబ్బులు ఇప్పించవలసిందిగా కోరుతున్నాం.